హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను 5 ఇయర్స్ పాపకి ఒక క్రాప్ టాప్ కటింగ్ చేస్తున్నాండి. దీని స్టిచ్చింగ్ కూడా పెడతా చూడండి. ఇదైతే క్రాప్ టాప్కి క్లాత్ అండి. ఇదిగో ఈ విధంగా పింక్ కలర్ బార్డర్ ఇట్లా వచ్చింది. క్లాత్ అయితే చాలా బాగుందండి. దీనికి తగ్గట్టుగా మీటరు ఇదే లైనింగ్ కూడా తీసుకోవాలి. ఆ క్రాప్ టాప్కి ఎంతైతే మనము క్లాత్ తీసుకుంటామో క్లాత్ తగ్గట్టుగా లైనింగ్ తీసుకోవాలండి. చూడండి నేను ఏ విధంగా వేస్తున్నా ఈ విధంగా వేయండి. ఈ విధంగా అయితే లెహంగా తీసుకోవాలండి. కింద క్రాప్ టాప్ అన్నట్టు ఇది. క్రాప్ టాప్ని ఈ విధంగా తీసుకోవాలి. తీసుకున్న తర్వాతకి నెక్స్ట్ ఏం చేస్తారంటే ఆ యొక్క మనము మెజర్మెంట్ యొక్క ఫ్రాక్ యొక్క హైట్ తీసుకోవాలండి. హైట్ మెయిన్ పీస్కి ఇలా హైట్ పెట్టుకోవాలి. ఏమైతే మోకాలకి కొంచెమే కిందికి ఉందక్క అని చెప్పింది నాకు. అంటే ఆమెకు క్రాప్ టాప్ అంటే మోకాలు కిందికి ఉంటే బాగుండదు కదండి, పొడవు ఎక్కువ పెట్టుకోవాలి, పాదాల వరకు ఉండాలన్నట్టు. ఆ ఫ్రాక్ వచ్చేసి 18 వచ్చింది నాకు. నేను ఎంత పెడుతున్నా అంటే 21 పెడుతున్నా. కొంచెం మడిచి కూడా కుడతా అన్నట్టు, మడిచి కుడితే కూడా బాగుంటుంది అనేసి మడిచి కూడా కుడతా అన్నట్టు. ఈ విధంగా 18 వస్తే నేను 21 పెడుతున్నాండి. అంటే 19, 20, 21, 3 ఇంచెస్ ఎక్కువ పెట్టిన, ఎందుకంటే కొంచెం ఫోల్డ్ చేసి కుడదాం అనేసి ఎక్కువ పెట్టడం జరిగిందండి. ఈ విధంగా సేమ్ అక్కడ 21 పెట్టినాక ఇక్కడ కూడా 21 పెట్టుకోవాలి. అంతటా 21కి ఒక నేను ఎట్లా డాట్స్ డాట్స్ డ్రా చేసినో అట్లా డ్రా చేసుకోండి. ఎందుకంటే క్లాత్ పైన అంత ఈజీగా స్ట్రేట్ లైన్ కొట్టడము సిల్క్ క్లాత్ పైన అంతకు రాదు. అందుకే నేను ఈ విధంగా డాట్స్ పెట్టుకుంటా అన్నట్టు. పెట్టుకొని ఆ డాట్స్ పైనే ఈ విధంగా కటింగ్ చేసేసుకోండి. స్టోన్స్ కూడా వచ్చిన సైడ్ కొంచెం అటు ఇటు కత్తెర అనేసి నీట్గా కట్ చేసుకోండి. ఇంకింతేనండి, ఫినిష్ అయితే అయిపోయింది క్రాప్ ఇది లంగా అనేది ఇది. నెక్స్ట్ లంగా అయిపోయిన తర్వాతకి నెక్స్ట్ ఏం చేస్తామంటే లంగా అయితే ఈ విధంగా కంప్లీట్ అయిందండి. ఇది కంప్లీట్ అయిన తర్వాతకి నెక్స్ట్ వచ్చేసి దీనిపైనకి టాప్ కట్ చేసుకుందామండి. టాప్ ఏ విధంగా మార్క్ చేసుకోవాలంటే చూడండి, నేను ఈ విధంగా 4 మడతలుగా క్లాత్ పెట్టినండి. 4 మడతలు క్లాత్ పెట్టి హైట్ వచ్చేసి 12 పెడుతున్నా. ఫస్ట్ హైట్ తీసుకోవాలి. హైట్ తీసుకున్న తర్వాతకి నెక్స్ట్ ఏం తీసుకుంటారంటే హైట్ అయిపోయిన వెంటనే విడుతు తీసుకోవాలండి. హైట్కి చూడండి నేను ఈ విధంగా మార్క్ చేస్తున్నా. హైట్ అయిపోయిన తర్వాతకి నెక్స్ట్ విడత తీసుకోవాలండి. విడత వచ్చేసి ఈమెది ఎంత విడుతుందంటే 24 ఉంది అన్నట్టు విడతు. 24లో హాఫ్ అంటే నాలుగో భాగం, ఏదైనా సరే విడత అనేది బై 4 చేయాలన్నట్టు. నాలుగో భాగము 6 వచ్చిందండి. 6 ఈ విధంగా మార్క్ చేసిన. మార్క్ చేసిన తర్వాతకి నెక్స్ట్ ఏం చేస్తారంటే నెక్ అనేది నెక్ తీసుకోవాలండి. చూడండి ఈ విధంగా మనము మనకు దగ్గర ఫ్రాక్ ఉందనుకోండి, ఫ్రాక్ యొక్క విడత కూడా ఈ విధంగా చూసుకోవచ్చు. చూడండి నేను కొంచెం కుట్లల్లోకి ఖర్చుల్లోకి తీసుకున్నా, కొంచెం ఇంకా ఎక్కువనే తీసుకుంటా అన్నట్టు. ఆ ఫ్రాక్ ఉన్న కుట్లల్లోకి కొంచెమే ఉంది, నేనైతే కొంచెం ఎక్కువనే తీసుకుంటున్నా ఖర్చు అనేది. ఎందుకంటే పిల్లలు ఇంకా ఆడపిల్లలు తొందరగా ఎదుగుతూ ఉంటారండి, ఖర్చు ఖచ్చితంగా ఉంచుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి 2.5 నెక్ పెడుతున్నాండి, 2.5 అనేది నెక్. నెక్స్ట్ 2.5 అనేది షోల్డరు. నెక్స్ట్ ఏం చేస్తారంటే ఈ విధంగా చంక పెట్టుకోండి. చంక అనేది 4.5 పెడుతుందండి. ఇంత ఏజ్ పిల్లలకి 4.5 సరిపోతుంది, మస్తు మస్తు అవుతుంది, ఇంకా ఎక్కువ ఓవర్గా అవసరం లేదండి. ఇంతనైతే నేను పెడుతున్నా. నెక్స్ట్ వచ్చేసి నెక్ వచ్చేసి 3 పెడుతుందండి. ఇది బోట్ నెక్ అన్నట్టు, చిన్నపిల్లలకి బోట్ నెక్ కిందికి 3, ఇటువైపు వచ్చేసి 2.5 సరిపోతుంది అన్నట్టు. మంచిగా లోపల రౌండ్గా ఈ విధంగా గీసుకోండి. గీసుకున్న తర్వాతకి నెక్స్ట్ ఏం చేస్తారంటే బ్యాక్ నెక్ అండి. బ్యాక్ నెక్కి 5 ఇంచెస్ పెడుతున్నాండి. ఇంకా 5 ఎక్కువ ఎక్కువ అయిపోతుంది, చాలా అన్నట్టు పిల్లలకి అంత సరిపోతుంది, ఎక్స్ట్రా అవసరం లేదు. నెక్స్ట్ ఏం చేస్తారంటే ఇక్కడ 2నే పెట్టుకోవాలి. 2.5లో డైమండ్ తీయొద్దండి, 2 ఇంచెస్లోనే డైమండ్ తీయాలి. 2 ఇంచెస్లో చూడండి నేను ఏ విధంగా డైమండ్ షేప్ తీస్తున్నానో మీరు కూడా అదే విధంగా మంచిగా చక్కగా నీట్గా ఈ విధంగా డైమండ్ షేప్ తీయండి. తీసిన తర్వాతకి నెక్స్ట్ ఏం చేస్తామంటే కటింగ్ చేసేసుకోవడమేనండి, ఇంకేం లేదు. ఫ్రంట్ బ్యాక్ ఒకేసారి కట్ చేయొద్దు. ఫస్ట్ అయితే ఫ్రంట్కి ఈ విధంగా బోట్ నెక్ కాబట్టి రెండు వైపులా సేమ్ ఉంటుంది, ఇది ఒక్కటి కట్ చేసి నెక్స్ట్ చంక ఇటువైపు మొత్తం కట్ చేసుకొని ఏ పీస్కి ఆ పీస్ తీసిన తర్వాతకి బ్యాక్ కట్ చేయాలండి. బ్యాక్ డైమండ్ అనేది లాస్ట్ కట్ చేయాలి, ఇప్పుడే కటింగ్ చేయొద్దు. చూడండి నేను ఏ విధంగా చక్కగా చేస్తున్నానో ఆ విధంగా తీసేసుకోండి. తీసుకున్న తర్వాతకి చంక కూడా చాలా చక్కగా నీట్గా రౌండ్గా చేసుకోండి. రౌండ్ ఎంత నీట్గా చేసుకుంటే అంత బాగుంటుందండి. ఇంకా మీరు నీట్గా చేసుకోకపోతే అస్సలు బాగుండదు అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి ఓపెన్ చేసుకోండి. ఇదిగో చూడండి నేను ఇప్పుడు ఏ విధంగా చూపిస్తున్నానో ఆ విధంగా ఇట్లా ఓపెన్ చేసేసుకోవాలండి. ఓపెన్ చేసుకున్న తర్వాతకి నెక్స్ట్ ఏం చేస్తామంటే బ్యాక్ నెక్ని కటింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ అయితే మనము ఫస్టే కట్ చేసుకున్నాం కదా, బ్యాక్ నెక్ని కటింగ్ చేసుకుంటే ఈ క్రాప్ టాప్ అనేది చాలా సింపుల్గా చెప్పినండి నేను. ఎంత సింపుల్ వేలంటే చాలా సింపుల్ వేలో చెప్పిన. నా వాయిస్ అస్సలు రావట్లేదు, అయినా కూడా ఈ 7 minutes video కోసం మాట్లాడిన. ఎట్లా అంటే మాట్లాడుతుంటే కూడా ఎక్కువ దగ్గు వస్తుంది, బొంగురు బొంగురు వస్తుంది అన్నట్టు. మీకు ఎంతవరకు అర్థమవుతుందో నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. నేను ఏ కొంచెం వీడియో చేసినా మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు సబ్జెక్ట్ అర్థమవుతుంది. మధ్యలో మధ్యలో స్కిప్ చేసుకుంటూ స్కిప్ చేసుకుంటూ చూస్తే ఇంకా మీకు అసలు మ్యాటర్ అనేది అర్థం కాదండి. మీకు అర్థం కాకపోతే ఏది కూడా చేసుకోలేరు. మీరు చూడాలి, వీడియో చూస్తుంటేనే మీకు అర్థమవుతూ ఉంటుంది. నేనైతే ఇప్పుడు ఇన్స్టిట్యూట్లో చెప్తున్నప్పుడు చాలా మంది అసలు వాళ్ళకు లైవ్గా చెప్తున్నా కూడా అర్థం చేసుకోలేని వాళ్ళు అంటూ కొంచెం ఎక్కువ సార్లు చూడాలి. ఎక్కువ సార్లు చూస్తుంటే మీకు బాగా అర్థమవుతూ ఉంటుంది. ఇంకా స్టార్టింగ్ వాళ్ళైతే చాలా కష్టమే ఉంటుందండి. టైలరింగ్ అంత ఈజీగా ఏం రాదు, అంత ఈజీ వర్క్ అయితే ఏం కాదు. దీనికి కూడా కొంచెం మైండ్ ఉపయోగించాలి, టెక్నిక్గా ఆలోచించాలి, కొంచెం కాన్సన్ట్రేషన్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ అండి. ఫైనల్గా దీని హ్యాండ్స్ ఎంత బాగుంటాయి అంటే కుట్టిన తర్వాత మీకు చూపిస్తా. ఈ హ్యాండ్స్ నేను ఎట్లా కుట్టబోతున్నా అంటే ఫ్లవర్ హ్యాండ్స్ అంటారు వీటిని. ఏమంటారంటే ఫ్లవర్ హ్యాండ్స్. నేను ఇప్పుడు కట్ చేసేది ఫ్లవర్ హ్యాండ్స్ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి ఫ్లవర్ హ్యాండ్స్. ఎంత బాగుంటాయి అంటే కుట్టిన తర్వాత మీరే చూదురు కానీ మీకు చూపిస్తుంటే మీకే తెలుస్తుంటుంది. ఈ విధంగా కుట్టినాక కొంచెం వచ్చేటట్టు, కొంచెం అటు ఇటు మడుచుకొని కుట్టేటట్టుగా నేను ఈ విధంగా కటింగ్ చేసినండి. చూడండి, ఈ విధంగా అయితే కటింగ్ చేసి పక్కన పెట్టేసుకోండి. క్లాత్ అంతా కటింగ్ చేసుకో ఈ విధంగా పెట్టాలన్నట్టు. దీన్ని ఏమంటారు, ఫ్లవర్ హ్యాండ్ అంటారు. చూడండి ఈ విధంగా.